ఒకప్పుడు హస్తినాపుర అనే మహారాజ్యాన్ని ఓ జ్ఞానిగా, ధర్మముగా శాంతను మహారాజు పాలించేవారు. అతడు ప్రజలందరిచే ఆదరించబడ్డ రాజు. అన్ని విద్యలలో పాండిత్యం కలిగి ఉండేవాడు. అతడి పాలనలో శాంతి, సంపదలతో నిండిన రాజ్యం వెలుగుతూ ఉండింది. తర్వాత అతడి కుమారులు చిత్రాంగదుడు మరియు విచిత్రవీర్యులు సింహాసనం అధిష్ఠించారు. చిత్రాంగదుడు శౌర్యవంతుడైన యోధుడు. కాని యుద్ధంలో అతడు చిన్న వయస్సులోనే మరణించాడు. ఆ తరువాత విచిత్రవీర్యుడు రాజుగా నియమించబడ్డాడు. విచిత్రవీర్యునికి ఇద్దరు కుమారులు కలిగారు, ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు. ధృతరాష్ట్రుడు పెద్దవాడు అయినా పుట్టుకతో అంధుడైనందున సింహాసనం అతని తమ్ముడు పాండురాజుకు అప్పగించబడింది. పాండురాజు కుంతి మరియు మాద్రి అనే ఇద్దరు మహారాణులతో వివాహం చేసుకున్నాడు. దైవ అనుగ్రహంతో వారికి ఐదు మహాసైనిక కుమారులు జన్మించారు: యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఒకరోజు వేటకు వెళ్లిన పాండురాజు ఓ మృగంగా మారిన ఋషిని పొరపాటున బాణంతో గాయపరిచాడు. ఆ ఋషి శాపమిచ్చాడు, భార్యలతో మానసిక సన్నిహితత చూపిన క్షణమే అతనికి మరణం సంభవిస్తుంది. ఆ శాపంతో విస్మయించి పాండురాజు సింహాసనాన్ని వదిలిపెట్టి తన భార్యలతో అడవిలో జీవనం ప్రారంభించాడు. తనకు సంతానం కావాలనే తపనతో అతడు భార్యలతో దైవ సహాయాన్ని కోరాడు. శక్తివంతమైన మంత్రాల ద్వారా దేవతలు వారికి అనుగ్రహంగా ఐదుగురు మహాపురుషులను ప్రసాదించారు. వారే పాండవులు. కొంతకాలానికి అడవిలోనే పాండురాజు మరణించాడు. ఆ తర్వాత పాండవులను ఋషులు ఆదరిస్తూ విలువలు, ధర్మం నేర్పుతూ పెంచారు. పాండవులు పెద్దవారవుతున్న కొద్దీ వారిని హస్తినాపురానికి తీసుకొచ్చి వారి తాతయ్య అయిన భీష్ముని సంరక్షణకు అప్పగించారు. భీష్ముని మార్గదర్శకత్వంలో వారు వేదాలు, యుద్ధకళలు, రాజధర్మం నేర్చుకుని అందరి మెప్పును పొందారు. కాని పాండవుల ప్రతిభను చూసి ధృతరాష్ట్రుని కుమారులైన కౌరవుల గుండెల్లో అసూయ మంటలు చెలరేగాయి, ముఖ్యంగా దుర్యోధనుడిలో. పాండవులు వినయవంతులుగా ఉండి అందరి ప్రేమను పొందారు. అయితే కౌరవులు చాలాసార్లు అహంకారంతో, దుష్టతతో వ్యవహరించేవారు. పాండవులకి కౌరవులకి సంఘర్షణం జరిగిపోతుందనే భయంతో భీష్ముడు శాంతికోసం ప్రయత్నించాడు. చివరికి ఓ ఒప్పందాన్ని స్వీకరించారు. హస్తినాపురాన్ని కౌరవులకు అప్పగించారు. మరియు పాండవులకు కొత్త రాజ్యం ఇంద్రప్రస్థాన్ని అప్పగించారు. అసూయతో నిండిన దుర్యోధనుడు పాండవులను నాశనం చేయాలని కుట్ర పన్నాడు. ఆలోచితంగా వారిని శకట దర్బారికి పాసా ఆటకు ఆహ్వానించాడు. ఆటలో దుర్యోధనునికి సహాయపడినవాడు అతని మామ, చతురుడైన శకుని. ఆ పాసా ఆటలో యుధిష్ఠిరుడు తన సామ్రాజ్యం, సంపద, చివరికి స్వేచ్ఛను కూడా కోల్పోయాడు. దీని ఫలితంగా పాండవులు పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం చేసి మరో సంవత్సరం గుర్తుపట్టకుండా జీవిస్తూ గడపవలసి వచ్చింది.
వనవాసం ముగిశాక పాండవులు తమ న్యాయమైన రాజ్యం కోసం తిరిగి డిమాండ్ చేశారు. కాని దుర్యోధనుడు గర్వంతో తిరస్కరించాడు. ఇక మార్గం లేక యుద్ధాన్ని ప్రకటించాల్సి వచ్చింది. పాండవులు మరియు కౌరవుల మధ్య మహాయుద్ధమైన కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమైంది. కొన్ని రోజుల ఘోరమైన యుద్ధం తర్వాత పాండవులు విజయం సాధించారు. ధర్మం విజయం పొందింది. వారు తమ రాజ్యాన్ని తిరిగి పొందారు. అలా ముగిసింది ఆ అన్నదమ్ముల కథ. ఈర్ష్య, ధర్మం, ద్రోహం, ధైర్యంతో కూడిన గాథ. తరతరాలుగా పారంపర్యంగా వచ్చే ఈ కథ మనకు ధర్మం, సాహసం, ఐక్యత శక్తిని గుర్తుచేస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ప్రాచీన కథల కోసం StoryWorld ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.